హాయ్ అండి, welcome back to our channel Chinninagu teluguvlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే వీడియోలో అయితే ఒక విషయం అయితే చెప్పాలి. నాకు యూట్యూబ్లో వీడియోస్ తీయాలంటే చాలా ఇంట్రెస్ట్ అండి. చాలా ఇంట్రెస్ట్ కొద్దీ అయితే నేనైతే స్టార్ట్ చేశాను. కానీ నేను ఈ వీడియోస్లో చూ కనిపించి మాట్లాడాలంటే చాలా భయం అనమాట. షై ఫీలింగ్ వస్తుంది. అయినా కూడా నేను ఇంకా వీడియోస్లో కనిపిస్తూ ఇలా ఏదో చేసుకుంటూ ఉంటే ఇంకా మన మన అనే వాళ్ళే మనల్ని వెనక్కి అయితే లాగేస్తున్నారు. మా చుట్టాల ఫంక్షన్కే వెళ్ళామండి. అక్కడ మా వాళ్ళే నన్ను వెతకారంగా యూట్యూబ్ చేస్తున్నాను అనేసి హాయ్ ఫ్రెండ్స్ అంటూ బ్యా కామెంట్ వెతకారంగా అంటూ అయితే నన్నైతే వెతకారం చేయడం అయితే మొదలేశారు. కానీ నాకైతే మనసుకు చాలా బాధ అనిపించింది. ఏంటి యూట్యూబ్ చేయడం అన్న తప్ప ఏంటి, మనం చేసేది తప్పు కానప్పుడు ఎవరికి భయపడాల్సిన పని లేదు. నేను చేసేది కరెక్టే కాబట్టి నేనైతే ఎవరికి భయపడను. కానీ వెతకారంగా మాట్లాడుతుంటే మనసుకి చాలా బాధ అనిపించింది అనమాట. ఆ రోజు ఎందుకో చెప్పాలి అనిపించింది, అందుకే ఈరోజు మీకైతే చెప్పేశాను. ఇంకా కర్రీలో ప్రాసెస్లోకి అయితే వెళ్దాము. కర్రీ కోసం అయితే ఆనియన్ ముక్కలు అయితే కట్ చేసుకున్నాను. అలాగే పచ్చిమిరపకాయ ముక్కలు కట్ చేసుకున్నాను. ములక్కాయ ముక్కలు అయితే కట్ చేసుకున్నాను. కానీ వీడియో అయితే స్కిప్ అయింది. అందులోకి టమాటా ముక్కలు కూడా కట్ చేసుకోవాలి. ప్రాసెస్లోకి అయితే వెళ్దాము. స్టవ్ మీద కళాయి పెట్టుకుని అందులోకి అయితే హండ్రెడ్ గ్రామ్స్ అయితే ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అయితే హీట్ అవ్వాలి. అలా హీట్ అయిన ఆయిల్లోకి అయితే మనం ఉడికించుకున్న ఎగ్స్ని అయితే మనం ఫ్రై చేసుకోవాలండి. ఎగ్స్ని అయితే ఘాట్లు పెట్టుకొని అయితే ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. అలా ఘాట్లు పెట్టుకోకపోతే ఆయిల్లో ఎగ్స్ అయితే పేలుతాయండి. పేలి మన మొహం మీద అయితే చిందుతాయి. అందుకని ఎగ్స్ అయితే ఘాట్లు పెట్టుకొని అయితే ఆయిల్లో అయితే ఫ్రై చేసుకోవాలి. నేనైతే ఎగ్స్ని అయితే ఫ్రై చేసుకుంటున్నాను. ఎగ్స్ అయితే ఒకవైపు అయితే ఎర్రగా ఫ్రై అయినాయండి. రెండో వైపు కూడా తిప్పుకుంటూ అయితే ఎగ్స్ని అయితే ఫ్రై చేసుకోవాలి. ఎగ్స్ అయితే ఎర్రగా మంచిగా ఫ్రై అయినాయి. ప్లేట్లోకి అయితే తీసుకుందాము. నేను ఒక్కొక్కటిగా అయితే ఎగ్స్ని అయితే ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నాను. మనం ఆల్రెడీ ఎగ్స్ అయితే ఆయిల్లో వేపుకున్నాం కాబట్టి ఎక్కువ హీట్లో ఉంటుందండి. అందుకే స్టవ్ని సిమ్లో పెట్టుకొని అయితే మనం తాలింపు దినుసులు అయితే వేసుకోవాలి. తాలింపు దినుసులు వేసుకున్న తర్వాత ఎర్రగా అయితే ఫ్రై చేసుకోవాలి. తాలింపు దినుసులు వేగిన తర్వాత అందులోకైతే సన్నగా కట్ చేసిన ఆనియన్ ముక్కలు, అలాగే సన్నగా కట్ చేసిన పచ్చిమిరపకాయ ముక్కలు, అలాగే కొంచెం కరివేపాకు అయితే వేసుకోవాలి. ఆనియన్ ముక్కలు వేసిన తర్వాత కర్రీని అయితే తిప్పుకోవాలి. కర్రీలోకి అయితే పావు స్పూన్ పసుపు వేసుకోవాలి. అలాగే ఆనియన్స్ త్వరగా మగ్గాలి అంటే వన్ స్పూన్ అయితే సాల్ట్ వేసుకోవాలి. అందులోకైతే నేను సాల్ట్ వేసుకుంటున్నాను. సాల్ట్ వేసుకున్న తర్వాత కర్రీని అయితే తిప్పుకోవాలి.
అలాగే అందులోకి వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత పచ్చివాసన పోయే వరకు అయితే ఎర్రగా వేపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత అందులోకి మనం మీడియం సైజులో కట్ చేసుకున్న ములక్కాయ ముక్కలు అయితే వేసుకోవాలి. నేను ములక్కాయ ముక్కలు అయితే వేసుకుంటున్నాను. ములక్కాయ ముక్కలు వేసుకున్న తర్వాత కర్రీని అయితే ఒకసారి తిప్పుకోవాలి. ఇలా కర్రీని తిప్పుకుంటున్న తర్వాత ప్లేట్ పెట్టుకొని అయితే పది నిమిషాలు అయితే మగ్గించుకోవాలి. పది నిమిషాల తర్వాత ములక్కాయ ముక్కలు అయితే మంచిగా మగ్గుతాయండి. ఐదు నిమిషాల తర్వాత ప్లేట్ తీసుకొని అయితే చూద్దామండి. ములక్కాయ ముక్కలు అయితే సగం మగ్గిని, కొంచెం మగ్గితే సరిపోతుంది. ఒకసారి ఒకసారి ఇలా తిప్పుకొని మళ్ళీ మూత పెట్టుకొని అయితే మగ్గించుకుందాము. పది నిమిషాల తర్వాత ప్లేట్ తీసి చూద్దాము. అందులో ఉల్లిపాయ ముక్కలు అలాగే ములక్కాయ ముక్కలు అయితే మంచిగా మగ్గినాయండి. అలా మగ్గిన ములక్కాయ ముక్కల్లోకి సన్నగా కట్ చేసిన టమాటా ముక్కలు అయితే వేసుకుందాము. నేనైతే టమాటా ముక్కలు వేసుకుంటున్నాను. టమాటా ముక్కలు వేసిన తర్వాత కర్రీని తిప్పుకొని మూత పెట్టుకొని అయితే కర్రీని అయితే ఒక ఐదు నిమిషాలు అయితే మగ్గించుకోవాలి. అలా మగ్గించుకుంటే టమాటా ముక్కలు అయితే మగ్గిపోతాయండి. ములక్కాయ ముక్కలు టమాటా ముక్కలు మగ్గినాయండి. అందులోకి రుచికి తగినంత కారం వేసుకుందాము. నేను అందులోకి అయితే వన్ అండ్ హాఫ్ స్పూన్ అయితే కారం వేసుకున్నాను. కారం వేసిన తర్వాత కర్రీని తిప్పుకొని ఐదు నిమిషాలు అయితే కారాన్ని అయితే కర్రీకి పట్టే విధంగా అయితే మగ్గనివ్వాలి. కారం మగ్గిన తర్వాత అందులోకి అయితే చింతపండు రసం అయితే వేసుకోవాలి. కర్రీలోకి అయితే చింతపండు రసం అయితే వేసుకుంటున్నాను. చింతపండు రసం వేసుకున్న తర్వాత కర్రీని తిప్పుకొని అందులోకి మనం ముందుగా వేపు పెట్టుకున్న ఎగ్స్ని అయితే వేసుకుందాము. ఇలా ఎగ్స్ని వేసుకుంటే చింతపండు రసంలో ఉడికి టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. చింతపండు రసం వేసిన తర్వాత కర్రీని అయితే పది నిమిషాలు అయితే ఉడికించుకుందాము. పది నిమిషాల తర్వాత ప్లేట్ తీసి చూస్తే ఇలా ఉంటుంది. కర్రీ అయితే ఉడికిందండి. అందులోకి ఫైనల్లీ గరం మసాలా అయితే వేసుకుందాము. అందులోకి వన్ స్పూన్ గరం మసాలా వేసుకుంటున్నాను. ఫైనల్లీ కర్రీ అయితే రెడీ అయిందండి. స్టవ్ ఆఫ్ చేసుకుందాము. వేడి వేడి యమ్మీ యమ్మీ కోడిగుడ్డు ములక్కాయ కర్రీ అయితే రెడీ అయిందండి. ఈ ప్రాసెస్లో ట్రై చేయండి, టేస్ట్ మాత్రం చాలా బాగా వచ్చింది. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఈ వీడియో ఇక్కడితో అయితే ఎండ్ అవుతుంది. ఈ వీడియో చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. Thanks for watching. Bye friends.